రైతుకు అన్నం పెట్టి తర్వాతనే రేటు విషయం మాట్లాడతారు వాళ్ళు. కాకుండా వేరే రాష్ట్రం పోతే భాష రాదు, ఏం రాదు. దళారులకు వాళ్ళకు 5,000 వీళ్ళకు 5,000 కాకుండా ఏ రైతు కూడా దళారుతో అవసరం లేదు. రూపాయి కావాలనుకుంటే నువ్వు తీసుకో, నేను ఇస్తా, లేదంటే తమ్మికి ఇది పడతలేదంటే నేను గిరిగి చేస్తా అని చెప్పి చెప్తాడు. ఒక మనిషి అయితే ఎవరైతే ఒక పెళ్ళికి పోతే బగారాన్నం తినడానికి ఎంత ఇష్టపడతాడో సూపర్ నేపర్ తోటి బర్రె అంతగానో ఇష్టపడి దాన్ని పుష్టిగా తిని పుష్టిగా పాలిస్తుందండి. అది మనం కొనడం ఒకటే బాధ్యత కాదు, దాన్ని ఎట్లా పెంచుకోవాలి ఏం కథ అని కూడా ఇక్కడ సార్ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ఫస్ట్ ఇది తెలుసుకున్నాక మీరు గేదె కొనండి. వాడు 10 10 ఇస్తా అని చెప్పానంటే నా దగ్గరికి వచ్చినాక 3 3 ఇచ్చింది. ఇదేందని చెప్పని అడిగితే అది గంతే ఉందని చెప్పన్నాడు. అవును వేసుకురా అన్నాడు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో ఉన్నామండి, శంషాబాద్లో. ఇక్కడ రైతు అయితే గేదెలు కొనుగోలు చేశారని చెప్పారు. ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు అనే విషయాలు అయితే మనం అడుగుదాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు కాశీమేని రమేష్, మాది Siddipet district, Akkampet mandal, Akkampet village.
okay
Royal dairy farm వచ్చామండి మేము ఈరోజు మార్నింగ్ వచ్చామండి.
ఓకే, మీరు ఎప్పుడు వచ్చారన్న? మార్నింగ్ వచ్చారు. ఓకే, ఎట్లా అనిపించింది ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో? ఎట్లా అనిపించింది? వాళ్ళు ఎంత చెప్పారు, మీరు ఎంతకు బేరం మాట్లాడారు?
వాళ్ళు 150 దాకా చెప్పారండి. మాకు నెగోషియబుల్ బాగానే ఇచ్చారు వాళ్ళు, బాగానే ఇచ్చారు,
బాగానే ఇచ్చారా? ఓకే, చెప్పడం అయితే చెప్పారు కానీ తగ్గించారు బాగానే.
తగ్గించారు.
ఓకే, ఇప్పుడు మార్నింగ్ ఎట్లా వచ్చారన్న? వెహికల్ తీసుకుంటారా?
వెహికల్ తీసుకొని వచ్చామండి.
ఎన్ని బఫెలోస్ కొనుగోలు చేయడానికి వచ్చారన్న?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 2 తీసుకున్నామండి.
2 తీసుకున్నారా? ఓకే, ఇంటి దగ్గర ఉన్నాయన్న మనకి?
ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయన్న ఇంటి దగ్గర?
ఇంటికాడ 2 బర్రెలు, ఒక ఆవు.
ఓకే, ఎట్లా ఉన్నాయన్న మనకి ఇప్పుడు బిజినెస్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు పాలకా లేకపోతే మీరు ఇంటి పర్పసా మీరు కొనుగోలు చేస్తారు?
లేదు లేదు, పాలకే అండి.
పాలకి. డైరీకి పోయడానికా ఇంటికి ఇళ్ళకా?
డైరీకే.
డైరీకి. ఎంత అన్న మన దగ్గర లీటర్?
లీటర్ మాకు 100 రూపీస్ పడుతుందండి.
100 రూపీస్ పడుతుంది. ఓకే, ఇక్కడికి వచ్చిన సౌకర్యాలు ఎట్లా ఉన్నాయని ఇప్పుడు రాగానే వాళ్ళ రిసీవింగ్ కానీ లేకపోతే వాళ్ళు మనం మాట్లాడే విధానం ఎట్లా ఉంది?
చాలా చాలా అంటే చాలా బాగా చూసుకున్నారండి వాళ్ళు. ఫుడ్ బెడ్తో సహా కూడా అన్ని ఏర్పాట్లు కూడా ముందంజలో వాళ్ళు ఫస్ట్ రైతుకు అన్నం పెట్టి తర్వాతనే రేటు విషయం మాట్లాడతారు వాళ్ళు.
ఓకే,
మంచిగానే చూసుకుంటారండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతును మంచిగా మెచ్చుకునే పద్ధతిలో ఎంచుకుంటున్నారండి వాళ్ళు. చెప్పడము చెప్తుర్రు, రేటు చెప్పడంతో నెగోషియబుల్ కూడా కరెక్ట్ ఇస్తున్నారండి. అది పాసిబుల్ రేటుతో ఇస్తున్నారు వాళ్ళు.
కరెక్ట్. ఓకే, రేట్లు అయితే ఏమి ఎక్కువ లేవు, తక్కువ మంచి.
మంచిగానే ఉందండి.
ఓకే అన్న, ఇప్పుడు వర్షాకాలం మీరు రావడానికి కారణం ఏందన్నా? ఇప్పుడు వర్షాకాలంలో తక్కువ ఉంటాయని వచ్చారా లేకపోతే ఎట్లా?
వర్షాకాలం తక్కువ ఉంటాయని ఏం లేదండి. మేము ఎట్లాగో రొటేషన్ చేసుకుందామని చెప్పి వచ్చినామండి.
ఓకే
ఇప్పుడు దిగుబడి మంచిగా ఉంటుంది, వెదర్ కూడా కూల్ వెదర్ ఉంటుంది, తట్టుకుంటాయి. ఈ టైంలో ఎండాకాలం తీసుకొచ్చుకుంటే బాగుండాయి అని చెప్పి, అప్పుడు వెదరు అటు ఇటు ఉంటుంది కాబట్టి ఇప్పుడు కూలింగ్ వెదర్లోనే బర్రె మన దగ్గర గేదైనా ఏదైనా సెట్ అవుతుంది అని చెప్పి వచ్చినామండి.
ఓకే అన్న, మీరు ఇదివరకు ఏం చేసేవాళ్ళు?
మీరేం చదువుకున్నారన్నా?
మేము ఇంటర్ చేసామండి. ఇన్ని రోజులు కరీంనగర్ రైల్వే స్టేషన్లో ట్రాన్స్పోర్ట్ అమలు చేసేది, దాన్ని ఇప్పుడు వదులుకొని ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు షెడ్ నడిపించుకుందామని చెప్పి కంటిన్యూషన్ పెట్టుకున్నానండి.
ఓకే ఓకే. అంటే మీకు దీని మీద అవగాహన ఉందా? ఇప్పుడు ఈ డైరీ మీద అవగాహన ఉందా? మీరే చేసుకుంటారా?
ఉందా, మేమే చేసుకుంటామండి, మేమే చేసుకుంటాం.
ఇంటి దగ్గర ఉన్నాయి మీరే చేసుకుంటారు? ఓకే.
మమ్మీ డాడీ నేను మా వైఫ్.
ఓకే. అంటే ఇప్పుడు ఈ డైరీ చాలామంది కూడా 10 లక్షలు పెడితే ఇంకో 10 లక్షలు వస్తాయని తొందరగా అని అనుకుని లక్షలు లక్షలు పెడుతున్నారు. దీంట్లో ప్రాఫిట్ కూడా లక్షల్లో వస్తుందంటారు, అది నిజమేనా?
లక్షలు పెట్టడం కాదు, ముందుగా ఒక రౌతు మీదకి ఒక మెట్టు మీదకి ఇంకొక మెట్టు ఎక్కితేనే పైకి లేస్తామండి. డైరెక్ట్గా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికీ కావాలంటే కూడా ఏం రాదండి అది.
కొత్తగా పెట్టే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంది? మీరు ఇన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
ఒక 7 years అవుతుంది.
7 years నుంచి, ఒక 7 సంవత్సరాల అనుభవం ఉంది మీకు దీంట్లో డైరీ ఫీల్డ్లో. ఎట్లా చేసుకుంటే బెటర్ అంటారు? కొత్తగా వచ్చేటోళ్ళు ఎన్ని గేదెలతో మొదలు పెడితే బెటర్ అంటారు?
ఫస్ట్ 1 2 తోటి సెలెక్ట్ చేసుకుంటేనే దాని ప్రాపర్టీ అనేది ఎలా మిగులుతుంది, దాన్ని చేసుకునే విధానం ఎట్లయితే ఉంటుందని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. బరువు బాధ్యత అనేది ఆ టైంలో తెలుస్తుంది. 10 పట్టుకొచ్చి పెడితే అందులో ఏం కూడా అర్థం కాదు.
ఓకే
అవునండి.
ఓకే. 1, 2తో మొదలుపెట్టి ఎట్లా అసలు ఎట్లా డైరీ మనం చేయగలమా లేదా అనే మనం స్టార్ట్ అయితే చేయాలా?
అవునండి.
ఏదైనా కొనుగోలు చేసింది ఇదేనా?
ఇదండి
ఓకే. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పారా? ఇది డెలివరీ అయిందా? ఇది డెలివరీకి రెడీగా ఉందా?
డెలివరీ అయిందండి.
దూడ ఉందా దీని కింద?
దూడ ఉందండి.
దూడ ఉందా? ఓకే. పాలు ఎన్ని పాలు చూసుకున్నారా మీరు రాగానే? మరి ఇప్పుడు మార్నింగ్ వచ్చి చూసుకున్నారా?
చూసుకున్నాం. 13 లీటర్స్ ఏవో అండి.
13 లీటర్స్ పైన ఇచ్చింది. ఓకే. మీరే పిండుకున్నారా వాళ్ళు వర్కర్లు పిండి?
వాళ్ళు పెట్టారు, మేము కూడా చూసుకున్నాం.
మీరు దారాలు చూసుకురా? 4 రూముల దారాలు చూసుకురా?
చూసుకున్నామండి.
ఓకే. ఇప్పుడు సాయంత్రం కూడా పాలు ఉండి చెక్ చేసుకొని తీసుకుపోతారు కదా?
ఉండే చెక్ చేసుకుని తీసుకుపోతామండి.
2 పూటలు కూడా పాలు చెక్ చేసుకొని తీసుకుపోతే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు ఎక్కడ కూడా.
అవునండి.
అన్న ఇంకా రాయల్ dairyfarm వాళ్ళ గురించి ఇంకా మీరేం చెప్తారు ఎట్లా అని ఒకసారి?
రైతులను ఆదుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియని రైతులను తీసుకొచ్చి ఎక్కడికెక్కడికో haryana కు చింతామణికో అక్కడికి ఆంగల్లో పోయకంటే మన దగ్గర ఉన్న లోకల్లోకి వచ్చి లోకల్లో చూసుకొని ఇక్కడ ఉంటే బరువు అయినా బాధ్యత అయినా కానీ మళ్ళీ అన్న ఇప్పుడు సార్ వాళ్ళు భరించుకుంటూ రైతులకు హెల్ప్ నేచర్కు ఉండే ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తుండండి. ఇది ఒకటి మంచి అనుభవంతో మంచిగా చేస్తుండు, రైతులు ఇబ్బంది పడకుండా. వేరే రాష్ట్రం పోతే భాష రాదు, ఏం రాదు. దళారులకు వాళ్ళకు 5,000 వీళ్ళకు 5,000 కాకుండా ఏ రైతు కూడా దళారుతో అవసరం లేదు. రూపాయి కావాలనుకుంటే నువ్వు తీసుకో, నేను ఇస్తా, లేదంటే తమ్మికి ఇది పడతలేదంటే నేను గిరిగి చేస్తా అని చెప్పి చెప్తాడు. అన్నది పర్ఫెక్ట్ ముచ్చట ఉంది. వీళ్ళ అన్న దగ్గర ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మోసపోరు ఇందులో.
Okay. Direct face to face రైతుకి ఇక మజర్బాయ్ ఇద్దరే మాట్లాడుకోవాలి. ఇక మధ్యలో మనం వేరే రాష్ట్రం పోతే దళారులు ఇట్లా ఉంటారు. ఇక్కడైతే ఆ దళారు వ్యవస్థ అనేది లేదు, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
డైరెక్ట్
ఓకే. అన్న పాలు చెప్పిన ఇస్తాయని చెప్పారా? ఫీడ్ దానా ఇట్లా చెప్పి చూపించారా?
చెప్పాను. దానా కూడా ఏ ఫీడ్ అయితే పెడితే మనకి ఎట్లుంటుంది అని కూడా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసి అన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. వాళ్ళ అమౌంట్ తెచ్చుకుంటే కూడా అన్న వాళ్ళు ఇక్కడి నుంచి దానా కూడా ప్రొటెక్ట్ చేసి 10 రూపాయలు అక్కడ మనం కొనుక్కునే కాడ మన విలేజ్లలో తీసుకుంటే ఆడ 2000 రూపాయలు పడేది. అన్న తరపున 1100కే బస్ ఇప్పిస్తున్నాను,
ఓకే. దానా కూడా కొంచెం తగ్గించే ఇప్పిస్తుండు, ఎందుకంటే వాళ్ళు హోల్సేల్గా తీసుకుంటారు కాబట్టి అదే కూడా రైతులకు కూడా ఇప్పిస్తున్నాడు.
తగ్గించే ఇప్పిస్తుండు. నెంబర్ 1 క్వాలిటీ దానాలు అన్న వాడేటే మనకి ఇస్తుండు.
ఓకే. అన్న రోజు ఎన్ని కేజీలు దానా ఏమని చెప్పారు?
రోజుకు 3 kgs పెట్టమని చెప్పి.
3 kgs ఏమని చెప్పారు. ఓకే, మీకు గడ్డి ఉందా, గ్రాస్ ఉందా ఇంటి దగ్గర?
సూపర్ నేపియర్ ఉంది.
ఓకే, ఓన్ ల్యాండ్ అనా?
Own land.
Own land. Super Napier పెట్టుకున్నారు అంటే కంటిన్యూషన్ పెట్టుకున్నారు, ఈ మధ్యలో రీసెంట్గా పెట్టుకున్నారు,
సూపర్ నేపియర్ పెట్టు. లేదు లేదు, మనది ఆల్రెడీ కంటిన్యూషన్లో ఉంది.
కంటిన్యూషన్ ఉంది. ఓకే, సూపర్ నేపియర్ గ్రాస్ మంచిగా ఇష్టంగా తింటున్నాయా గేదెలు? పాల దిగుబడి ఎట్లా ఉంది?
సూపర్ నేపియర్ తోటి పాల దిగుబడి మంచిగా ఉంటుందండి. ఒక రైతు అయితే, ఒక మనిషి అయితే, ఎవరైతే ఒక పెళ్ళికి పోతే బగారాన్నం తినడానికి ఎంత ఇష్టపడతాడో సూపర్ నేపియర్ తోటి బర్రె అంతగానో ఇష్టపడి దాన్ని పుష్టిగా తిని పుష్టిగా పాలిస్తుందండి అది.
ఓకే, అది ఎన్ని కేజీలు వేస్తారన్న మీరు అందాదా రోజుకి?
రోజుకు ఒక 20.
20 kgs వరకు వేస్తారు. ఓకే అన్న, పచ్చి మేత తర్వాత ఎండు మేత, రెండు మేత కూడా వేస్తారా?
ఒక పూట మార్నింగ్ అదేస్తే ఈవినింగ్ ఇది.
ఓన్లీ ఓకే, ఈవినింగ్ పాలు. ఓకే, ఇక మీరైతే డైరీ ఈ రెండు తీసుకొని పోయి ఇంకొక 3 ఉన్నాయా? 3 ఉంటాయి కాబట్టి మీరే చూసుకుంటారు ఇక.
మేమే చూసుకుంటామండి.
ఓకే అన్న, లోన్ ద్వారా ఏమైనా వెళ్ళారా లేకపోతే డైరెక్ట్ క్యాషా?
లే డైరెక్ట్ అండి.
క్యాష్. ఓకే, ఇంకో buffalo చూపిరాను ఒకసారి చూసుకోవచ్చు.
డైరెక్ట్ కేరళ.
ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. అన్న అయితే సిద్దిపేట జిల్లా నుంచి వచ్చేది ఒక 2 గేదెలు అయితే కొనుగోలు చేశారు.
ఇదండి ఇంకోటి.
చూసుకోవచ్చు, ఇది buffalo చూసుకో. అన్న ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని చెప్పారన్న?
ఇది 14 అండి.
14 లీటర్ milk. చూసుకున్నారా? మార్నింగ్ చూసుకున్నారా?
చూసుకున్నాము.
ఓకే, మళ్ళీ సాయంత్రం కూడా చూసుకుంటా అన్నారు. అన్న వచ్చేసి దీని దూడ కూడా ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు మీరు. అన్న మేల్ కాఫా ఫిమేల్ కాఫా? ఇది ఆడదా మగదా? ఫీమేలా?
ఫీమేల్.
అన్నీ కూడా మనకి. అన్న ఎప్పుడు దిగిందని చెప్పారన్న ఈ లోడు? ఎవరు చెప్పారు మీకు?
అన్న వాళ్ళనే యూట్యూబ్లో చూసినామండి.
యూట్యూబ్లో చూసారు. ఓకే
ఒక దరిదాపు అన్నను మేము ఒక 1.5 year నుండి ఫాలో అవుతున్నాం.
ఓకే
ఆ ఫాలో అవుకుంటే ఇలా సంగతి ఇలా కథ అని చెప్పానంటే తమ్ముడు వస్తే అని చెప్పానన్నాడు. ఒక తీసుకొచ్చిన వెంటనే, జర్నీ తీసుకొచ్చిన వెంటనే ఆ బర్రెను సేల్ చేయడం లేదు. అన్న ఒక 5 రోజులు వారం రోజులు దాని అబ్జర్వేషన్లో పెట్టుకొని రైతుకి ఇస్తే మనం బాగుపడతాడా బాగుపడడా అని ఎక్స్ప్లెనేషన్ తోటి చూసుకొని దాని కెపాసిటీ ఎంత ఇస్తుంది, అది ఏమి ఇస్తుంది, అది ఎట్లా తింటుంది, ఎట్లా ఉంటుంది అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ అంతా చూసుకున్నాక, అన్న చూసుకున్నాక తర్వాత రైతుకు సేల్ చేస్తున్నా అన్న.
ఓకే, వాళ్ళు ఇక్కడ చూసుకున్న తర్వాతనే రైతుకైతే అమ్మడం జరుగుతుంది.
రైతు సేల్ చేస్తారు. అవును.
ఓకే, ఇది ఎంత పడింది అన్న రేటు? వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారు, మనకి ఎంత తగ్గించారు?
ఇది 1,60,000కు వచ్చిందండి. కానీ కాకపోతే మనకు 1,35,000కు పడ్డదండి.
ఓకే, వాళ్ళు చెప్పడం అయితే ఎక్కువనే చెప్తారు కాబట్టి మనకు తగ్గిస్తున్నారు, నెగోషియబుల్ చేస్తున్నారు.
నెగోషియబుల్ ఇస్తారు.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే క్వాలిటీ చూసుకోండి మీరు. అన్నీ కూడా haryana నుంచి అయితే దిగిన murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయి. అన్న అయితే 2 బఫెలోస్ తీసుకున్నారు. ఇదైతే మార్నింగ్ వచ్చిందన్న లోడ్? మార్నింగ్ వచ్చిందని చెప్పారు.
లే
నిన్న చాలా రోజులు అయింది వచ్చి, 1 వీక్ అట్లా అవుతుందా?
శుక్రవారం.
ఓకే, ఫ్రైడే వచ్చిందని చెప్తున్నారు. అన్న మీరు ఈ murra బ్రీడ్ తీసుకోవడానికి కారణం ఏందన్న? మీరు ముర్రానే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది?
అంటే బఫెలోని తీసుకుంటే ఒక 1 month 2 months ఇస్తాయండి క్లారిటీగా పాలు.
ఓకే
తర్వాత మళ్ళీ కట్ ఆఫ్ చేస్తూ ఉంటుంటే తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో సంత మార్కెట్లో పోతా అంటే ఒక బర్రెను 4 లీటర్లు ఇచ్చేది కొనాలనుకుంటే అక్కడ 90,000 నుండి 95,000 1,00,000 రూపాయల మధ్యలో పడుతుంది. అది 3 నెలలు కాకముందుకే పాలు ఎండిపోతుంది. అది ఎండిపోయినాక మళ్ళీ రైతుకు అట్లా ఇబ్బంది. అట్లా రైతు అట్లా ఖరాబ్ అవడానికి కారణమే అది సంతలల్లా. ఇట్లా జాతి బర్రెని తీసుకుంటే ఎప్పటికైనా కూడా ఫ్యూచర్లో 1 year ఖచ్చితంగా డెఫినెట్లీ గ్యారంటీ తోటి పాలిస్తుందండి అది.
ఓకే, దీని దూడలు కూడా మనం బ్రీడ్ డెవలప్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర.
అవును అవును.
అని ఇప్పుడు సంతల్లో కూడా మనం కొనుగోలు చేస్తే బెటర్ అంటారా లేకపోతే ఎట్లా? మీరు
సంతలల్లో వేస్ట్ అండి, సంతలలో వేస్ట్ అది.
సంతల్లో పాలు చెక్ చేసుకుని అక్కడ పాలు ఆపి తీసుకొస్తారా ఎట్లా?
ఏం ఒకరోజు డే మొత్తం ఆపుతాడు, 3 పూటలు 3 పూటలు పాలు ఆగట్టి తీసుకొస్తానండి. దాన్ని చూడడానికి ఇంత పెద్దగా అవుపిస్తుంది సంఖ, కానీ కాకపోతే మళ్ళీ తెల్లారంగా మన ఇంటికి వచ్చినాక విండితే అది ఏమి ఇయ్యదు. మళ్ళీ జ్వరం వచ్చిందంటాడు, అదంటాడు, ఇది అంటాడు కదా. మళ్ళీ రైతును ఇంకోటి ఎక్స్చేంజ్ ఇస్తా అంటాడు. వచ్చినాక ఏం చేస్తాడు, దీనికి ఇలా 50,000కు కొన్నది రేపు పొద్దున మళ్ళీ ఇంక 80,000కి అయితేనే ఇస్తా ఆ బర్రెను, లేదంటే ఆ బర్రెను వేసుకోపో అని చెప్పి అట్లా రైతులను బాగా హింసిస్తారండి.
ఓకే, సంతల పరిస్థితి అట్లా ఉంది.
అవును.
ఓకే, మీకు అలాంటి అనుభవం ఎదురైందనా?
నాకు జస్ట్ ఒక 6 years back నాకు ఎదురైందండి ఒక ఆవుతోటి.
ఎదురైందా? ఓకే.
ఆ ఆవుతోటి ఎదురైందంటే వాడు 10 10 ఇస్తా అని చెప్పానంటే నా దగ్గరికి వచ్చినాక 3 3 ఇచ్చింది. ఇదేందని చెప్పని అడిగితే అది గంతే ఉందని చెప్పన్నాడు. ఆవును వేసుకురా అన్నాడు. ఆవును వేసుకొచ్చిన వేసుకపోయినాక ఏం చేసిండాడు, ఇంకో ఆవును పట్టుకొత్తా అని పోయిండు చింతమనికి తీసుకున్నాడు, వచ్చిండు. వచ్చినాక ఏంటంటే అది ఆల్రెడీ దాని కడుపులనే 7 months pregnant అది.
ఓకే
దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ నేను ఈ కొన్నదానికి ఇంకో 20,000 ఎక్కువ తీసుకున్నాడు. మళ్ళీ నేను పాలిస్తలేదు ఏంది ఇంతకన్నా దాన తింటుందని చెప్పి నేను దాన్ని చెక్ చేపిస్తే అది లోపల సూడుతాడు ఉందండి. తీసుకొచ్చినాక మళ్ళీ నాకు 3 monthsకి మళ్ళీ నింది అది.
ఓకే. ఇలాంటి సంతల్లో కూడా ఇలాంటి అనుభవాలు మీకు ఎదురైనాయి.
అవునండి.
ఇట్లా కాదని చెప్పేసి మీరు ఇక డైరీ ఫామ్కి వద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చి కొనుగోలు చేశారు.
నేను అవునండి.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఆవులతో వెళ్లకుండా గేదెలను ఎందుకు చూస్ చేసుకున్నారన్న, ఎందుకు ఎన్నుకున్నారు?
ఆవుకు ఒక ఖర్చు ఎంత అంటే ఆవుకు మినిమం ఒక చంటి పిల్లగానికి ఎట్లా చూసుకుంటే 100 కంటే ఎక్కువ ఖర్చు వస్తుంది. నష్టాలతో బాగా కూడుకుంటుంది అండి. ఇప్పుడు ఆవుకు 15,000 రూపాయలు ఖర్చు వస్తే బర్రెకి 5,000 రూపాయలతో అయిపోతుంది అండి.
ఓకే, పాల రేటునా? పాల రేటు ఆవులది ఎక్కువ ఉందా?
ఆవు పాలది ఇప్పుడు ఆల్రెడీ రేటు దిక్కుంటూ వచ్చింది. ఇప్పుడు 4 రూపీస్ దిగింది. అది ఇప్పుడు బర్రె పాలు లీటర్ పోసింది ఒకటే, ఆవు పాలు నా 10 లీటర్లు పోసింది ఒకటే.
ఓకే, అంటే దానికి దీనికి మనకి గేదెనే బెటర్గా ఉంది.
అవునండి.
అంటే ఇప్పుడు మీరు డైరీకి పోస్తున్నారు కదా, వాళ్ళు బిల్లు కరెక్ట్గా ఇస్తారా? ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
15 days 15 days correct ఇస్తారండి వాళ్ళు, కరెక్ట్ ఇస్తారు.
కరెక్ట్ ఇస్తారా? ఓకే, ఏ డైరీ అన్నా అది?
నాగార్జున
నాగార్జున. ఓకే, 15 డేస్కి ఒకసారి అయితే బిల్ అయితే పడిపోతుంది.
పడుతుంది.
ఓకే అన్న, ఓవరాల్గా మనకి ఇప్పుడు రైతులు ఎవరన్నా వచ్చి ఇక్కడ కొనుగోలు చేయొచ్చా అంటే మీరు ఏమంటారు అన్న?
డెఫినెట్లీ వచ్చి రాయల్ డైరీ ఫామ్కి వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా రైతు బాగుపడే మేలే ఉంది, కానీ మోసపోయే మాటలు అయితే లేవు ఇక్కడ. ఖచ్చితంగా రాయల్ dairyfarm వచ్చే తీసుకోండి. ఖచ్చితంగా జీవితం అనేది ఎట్లా మూవ్ కావాలనో అన్న ఇప్పుడు అక్కడ సార్ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మనం కొనడం ఒకటే బాధ్యత కాదు, దాన్ని ఎట్లా పెంచుకోవాలి ఏం కథ అని కూడా ఇక్కడ సార్ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ఫస్ట్ ఇది తెలుసుకున్నాక మీరు గేదె కొనండి, మీరు ఏదో వచ్చి ఇట్లా కొనుక్కపోయి అట్లా తీసుకుపోయి ఆడ పడేసుడు కాదని చెప్పి ఆ మాట మీద బాగా ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్తున్నాను సార్.
ఓకే, వాళ్ళు ఏమన్నా ప్రెషర్ పెట్టిరా, ఇది తీసుకో అది తీసుకో అని పెట్టిరా? లేకపోతే
లేదు లేదు లేదు, మీ ఇష్టం ఉన్నది తీసుకోండి, మీ ఇష్టం ఉన్నది చూసుకోండి అని చెప్పి ఉన్న ఇప్పుడు 4 షెడ్లలో ఆవులు మొత్తం బర్లను మొత్తం చూపించండి అండి వాళ్ళు.
ఓకే, మీరు మీకు నచ్చిందే తీసుకున్నారు, మీకు నచ్చిందే తీసుకున్నారు, పాలు చెక్ చేసుకున్నారు, మళ్ళీ సాయంత్రం కూడా పాలు చెక్ చేసుకొని తీసుకుపోతారు.
మాకు నచ్చినవి తీసుకున్నామండి. అవునండి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఎంత అన్న? ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది?
ట్రాన్స్పోర్ట్ మా దగ్గర మేమే వెహికల్ తెచ్చుకున్నామండి, మేమే తెచ్చుకున్నామండి.
మీరు తెచ్చుకున్నారా వెహికల్ వచ్చినప్పుడు? ఓకే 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 అన్న, thank you అన్న, Thank you.
ఓకే అన్న.
అన్న, ఇప్పుడు ఈ రెండు గేదెలు కొనుగోలు చేశారు కదా, ఏ district?
Siddipet district, Akkanpet village, Akkanpet mandal.
Okay, ఎంతసేపు, ఎంత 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 టైం, ఎన్ని కిలోమీటర్లు అన్నా ఇక్కడ నుంచి?
4 hours journey పడుతుందండి.
4 అవర్స్ టైం పడుతుంది. ఓకే, ఈ రెండు బఫెలోస్ అయితే మీరు కొనుగోలు చేశారు.
అవును,
ఓకే, 4 అవర్స్లో వెళ్ళిపోతాయనా? ఇబ్బంది ఏం లేదా? మధ్యలో ఏమైనా ఆపుతారా లేకపోతే ఏం డైరెక్ట్ వెళ్ళిపోతారు?
ఇబ్బంది ఏం లేదండి. లేదు, వెళ్ళిపోతాం.
ఈ వెహికల్ కూడా మీరే తెచ్చుకోరు కదా?
మేమే తెచ్చుకున్నామండి.
ఓకేనా, అంత బాగానే ఉంది ఇక్కడైతే.
అంతా బాగానే ఉందండి.
రాయల్ dairyfarm లో వాళ్ళు మంచిగా ట్రీట్మెంట్, మనం చూసుకునే విధానం కూడా మంచిగానే ఉంది.
అవునండి, మేమే తెచ్చుకున్నామండి.
ట్రాన్స్పోర్ట్ అయితే మీరే తెచ్చుకున్నారు. ఇక్కడ అవైలబుల్ ఉందని చెప్పారా?
మేము మాట్లాడలేదు ఫస్ట్ అండి, మేమే తెచ్చుకున్నాం ఆల్రెడీ.
మాట్లాడలే. మీరే ఓన్ వెహికల్ అనా ఇది? వెహికల్ మీద ఓనా?
మా ఓన్ అండి.
ఓకే, ఓన్ కాబట్టి మీరే వెహికల్ వేసుకొని వచ్చారు ఇక.
ఓకే Okay.
ఓకేనా, thank you, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.